హాయ్ హలో నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ forty three. యువన్ ఈ హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకోమని నాతో ఫోన్ చేయించాడమ్మా. నాన్న మీరు తాతయ్య కాబోతున్నారు. అమ్మ నువ్వు అమ్మమ్మవి కాబోతున్నావు. నేను తల్లిని కాబోతున్నానమ్మా. నేను ప్రెగ్నెంట్ అమ్మా. నేను యువన్ ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాము అని చెప్పింది ప్రసీద. ఆ మాటకి సంతోషం, దుఃఖం ఒకేసారి వచ్చాయి కరుణ, సుబ్రహ్మణ్యం గారికి. కూతురు ఇప్పుడే అంత పెద్దది అయిపోయిందా అనిపించింది. ఇన్ని రోజులు దూరంగా ఉన్న కూతురు మీద ప్రాణం కొట్టుకునేది ప్రసీదని ఎప్పుడు చూడాలా అని. కానీ ఇప్పుడు తన తల్లిని అవ్వబోతున్నాను అని చెప్పగానే అసలు వాళ్ళకి ఆనందం, బాధ ఒకేసారి వచ్చాయి. కూతుర్ని చూడాలి అన్న ఆరాటం పెరిగింది. కానీ అక్కడికి వెళ్ళే అంత ఇష్టం లేదు సుబ్రహ్మణ్యం గారికి. కరుణాగారికి కూతురు దగ్గరికి వెళ్ళాలనే ఉంది. కానీ సుబ్రహ్మణ్యం గారు పట్టుబట్టి ఉన్నారు. ఆ రౌడీ ఇంటికి నేను రాను అని చెప్పేసి. అందుకే కరుణాగారు ఇన్ని రోజులు ఆగారు. లేకపోతే ఆయన ఒప్పుకుంటే ఎప్పుడో కూతుర్ని కలవడానికి ఆవిడ వెళ్ళేవారు. ఎందుకంటే కూతుర్ని చూడకుండా వాళ్ళు ఉండలేరు. ఎంత సంతోషకరమైన వార్త చెప్పావు తల్లి. అంతా బావుందా అని కరుణాగారు కన్నీళ్లతో సంతోషంగా అడిగారు. అంతా బానే ఉందమ్మా. యువన్ నేను హాస్పిటల్కి వెళ్ళాము. ఇప్పుడే ఇంటికి వచ్చాము. వాంతులు అవుతున్నాయి అంటే డాక్టర్ గారు టాబ్లెట్స్ ఇచ్చారు. ఇప్పుడే భోజనం చేసి టాబ్లెట్స్ వేసుకున్నానమ్మా అని ప్రసీద చెప్తూ ఉంటే ఆవిడ ఆ మూమెంట్ని ఫీల్ అవుతూ ఉన్నారు కరుణాగారు. కరెక్ట్గా అదే ఒక నిమిషం వాళ్ళ మధ్య సైలెన్స్ ఏర్పడడంతో నువ్వు తల్లివి కాబోతున్నావు కాబట్టి నీకు తల్లి తండ్రి గుర్తొచ్చారా ప్రసీద అని అడిగారు సుబ్రహ్మణ్యం గారు. అంతే ప్రసీదకి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా కన్నీళ్లతో ఫోన్ పట్టుకొని ఉంటే ఇప్పుడు కాదులే నీ పిల్లలు కూడా పెద్దగా అయ్యి ఇలా నీ గుండెల మీద తన్నిన రోజు తెలుస్తుంది. మేము పడిన బాధ, మేము పడుతున్న బాధ. మమ్మల్ని వద్దు అని వెళ్ళిపోయి ఇప్పుడు నువ్వు తల్లివి అవుతున్నానని ఫోన్ చేశావే. రేపు నీ పిల్లలు కూడా ఇలాగే చేస్తే నీ తల్లి మనసు ఊరుకుంటుందా తల్లి? మేము పడ్డ బాధ ఇప్పుడు ఒక్కసారి గుర్తు చేసుకో. ఇంతకుముందు అంటే నువ్వు అమ్మాయివి మాత్రమే. ఇప్పుడు అమ్మవి. అమ్మవి కాబోతున్నావు కదా. ఇప్పుడైనా మా బాధ తెలిసిందా తల్లి? లేకపోతే ఇప్పుడు కూడా మా బాధ నీకు అర్థం కావట్లేదా అని అడిగారు సుబ్రహ్మణ్యం గారు ఫోన్లో కూతుర్ని. దాంతో ప్రసీద ఏం చెప్పకుండా ఏడుస్తూనే ఉంటే యువన్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. ఆయన ఏం మాట్లాడాడో యువన్కి అర్థమవుతూ ఉంటే.
ఎందుకండి? బిడ్డ ఎంత సంతోషకరమైన వార్త చెప్పడానికి మనకి ఫోన్ చేస్తే మళ్ళీ మీరు ఇలా మాట్లాడి బాధ పెడతారా? బాధ పెట్టకండి. కనీసం మన కూతురు తల్లి అవుతుందన్న సంతోషంలో అయినా అల్లుడిని కూతుర్ని చూసొద్దామండి. ఇప్పటికైనా మీ కోపాలు తాపాలు పక్కన పెట్టండి అని కరుణాగారు ప్రసీద లైన్లో ఉండగానే సుబ్రహ్మణ్యం గారితో మాట్లాడుతూ ఉంటారు. నా కూతురుతో నేను మాట్లాడడానికి నాకేం భయాలు కోపాలు తాపాలు ఏమీ లేవు కరుణ. కాకపోతే ఆ ఇంట్లో అసలు నేను అడుగు పెట్టను. ఆ రౌడీగాడి ఇంట్లో ఖచ్చితంగా అడుగు పెట్టను. నా కూతురు ఎక్కడైనా బయట కలిస్తే సంతోషంగా తనని కలిసి వస్తాను కానీ నేను నా కూతురు ఒప్పుకున్నంత తేలికగా వాడిని నా అల్లుడుగా ఒప్పుకోను. ఇక నువ్వు ఈ విషయం నాతో మాట్లాడకుండా ఉంటేనే బెటర్. నువ్వు వెళ్ళి నీ కూతుర్ని చూసొస్తాను అంటే నేను కాదు అనను. కానీ నేను వాడి ఇంటికి వెళ్ళి మాత్రం నా కూతుర్ని చూడను. ఎలాగో కాలేజ్లో లేకపోతే హాస్పిటల్కి బయటకి వస్తుంది కదా, అప్పుడు వెళ్ళి నా కూతుర్ని చూసి వస్తానులే. అప్పటి వరకు నువ్వు కూడా వెయిట్ చెయ్యి. ఆరోగ్యం జాగ్రత్త తల్లి. నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటాడని తెలుసు. కానీ తల్లిదండ్రులం కదా, పిల్లల మీద ప్రేమ చంపుకోలేం. అలాగే మేము వద్దు అన్నా అనుకున్నా కూడా మా ప్రేమ ఇలా బయటికి వస్తూనే ఉంటుంది. నువ్విప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి తల్లి. మందులు సమయానికి వేసుకో. ఆరోగ్యం జాగ్రత్త. ఉంటాను ప్రసీద అని ఆయన అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇక కరుణాగారు ఏడుస్తూ కూతురుతో, హలో ప్రసీద, ఆయన ఇప్పుడు రానందుకు నువ్వు బాధపడకు తల్లి. త్వరలోనే ఆయన కోపం కూడా త్వరగానే చల్లారిపోతుంది. మనవడో మనవరాలో పుట్టాక ఆ కోపం కూడా చల్లారిపోయి నీ దగ్గరికి వస్తారు సరేనా? ఇప్పుడు నాన్నగారు రాను అన్నారు అని బాధపడకు తల్లి అని అన్నారు ఆవిడ. హా, అలాగే అమ్మా అని ప్రసీదకి కూడా దుఃఖం పొంగుకు వస్తూ ఉంటే ఇక ఫోన్ కట్ చేసి యువన్ ఆమెనే చూస్తూ ఉంటే, అందుకే ఫోన్ చేయను అని చెప్పాను. ఇప్పుడు చూడు నన్ను ఎంతలా ఏడిపిస్తున్నావో. నేను అమ్మని అవ్వబోతున్నాను అని తెలిసి తెలిసి కూడా మా నాన్న రాను అని నా మొహం మీదే చెప్పేశారు. ఇప్పుడు బావుందా నీకు నేను ఏడిస్తే అని యువన్ని కొడుతూ ప్రసీద ఏడుస్తూ ఉంటుంది. పిచ్చి మొహం, నువ్వు ఆయన రాను అన్నారని దాని గురించి ఆలోచిస్తున్నావు తప్పితే నా కూతురు నాకు ఫోన్ చేసి మాట్లాడింది. నా కూతురు తల్లి అవ్వబోతుంది అన్న సంతోషం ఆయనలో లేదు అనుకున్నావా? ఆయన గొంతులో సంతోషం తెలియట్లేదా? నా కూతురు తల్లి అవ్వబోతుందని ఆనందం ఆయనలో ఖచ్చితంగా ఉంటుంది. నువ్వేం బాధపడకు. ఇవాళ కాకపోయినా రేపైనా ఖచ్చితంగా ఆయన వస్తారు. ఇప్పుడు ఫోన్ మాట్లాడావు కాబట్టి ఖచ్చితంగా నీకు రోజు ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటారు సరేనా? నువ్వు కూడా ఇక అమ్మా నాన్న నాకు దూరం అయ్యారు అని బాధపడుతూ ఉండనవసరం లేదు.
నువ్వు బయటకి చెప్పకపోయినా అమ్మానాన్న దూరమవుతే ఆ బాధ ఎలా ఉంటుందో ప్రత్యేకించి నువ్వు చెప్పక్కర్లేదు. నాకు తెలియదా అమ్మాడి? చెప్పు. నువ్వు అమ్మానాన్న ఉండి కూడా అలా దూరంగా వాళ్ళకి ఉండడం నాకు నచ్చడం లేదు. నా వల్లే కదా నీకు వాళ్ళు దూరం అయింది. అందుకే నిన్ను మళ్ళీ వాళ్ళకి దగ్గర చేయాలని చూస్తున్నాను. అయినా మనకంటూ ఎవరున్నార్రా? వాళ్ళే కదా! వాళ్ళని దూరం చేసుకుంటే ఎలా చెప్పు? ఖచ్చితంగా మీ నాన్న ఇవ్వాళ కాకపోయినా రేపైనా వస్తాడు. ఖచ్చితంగా ఈ న్యూస్ విని ఆయన హ్యాపీగా ఉండుంటారు. సరేనా? నువ్వు మాత్రం ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా చెప్పు? ఏ తండ్రికైనా అలాగే ఉంటుంది. ఆయన మాట కాదు అని లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకున్నాం మనం. అలాంటప్పుడు ఆయన మాట వినలేదు అని. కోపం కాస్త ఉండడం సహజం కదా! ఆ కోపంలో వాళ్ళు నాలుగు మాటలంటారు. మనం పడాలి. అంతేకాని. ఆయన అలా అన్నారు అని ఆ మాటనే పట్టుకొని కూర్చోకూడదు. సరేనా? నా అమ్మాడి స్ట్రాంగ్ కదా! పైగా ఇప్పుడు నా అమ్మాడి అవ్వ అమ్మవ్వబోతుంది. ఇంకా ఎంత స్ట్రాంగ్ అవ్వాలి నన్ను నా బేబీని చూసుకోవడానికి? నువ్వింకా స్ట్రాంగ్ అవ్వాల్రా. ఇలా ఏడిస్తే నేను ఊరుకోను అమ్మాడి అని అన్నాడు యువన్ ఆమె కన్నీళ్లు తుడుస్తూ. హ్మ్. అలాగేలే నీకు నన్ను ఎలా కూల్ చేయడమో బాగా తెలుసు. ఊరికే కూల్ చేస్తావ్. ఇక నీ మాట నేను వినేలా కదా అని అతడి గుండెలపై ఒదిగిపోయి నిజంగా అమ్మానాన్న వస్తారంటావా అని అడిగింది. ఖచ్చితంగా వస్తార్రా అమ్మాడి. కాకపోతే కాస్త టైం పట్టుద్ది. ఇప్పుడే కదా మనం ఈ మ్యాటర్ షేర్ చేసింది. అలాగే పెళ్ళైన ఇన్ని రోజుల తర్వాత నువ్వు వాళ్ళతో మాట్లాడావు కదా! ఖచ్చితంగా వస్తారు. నువ్వు బాధపడకు ఓకేనా అని ఆమెకు అదొక మాట ఇదొక మాట చెప్పుతూ. సాయంత్రం అవ్వగానే ప్రసీదని ఫ్రెష్ అవ్వమని చెప్పడంతో ప్రసీద ఫ్రెష్ అయి వచ్చేసరికి తనకి వేడివేడిగా పాలు తెప్పించి ఉంచాడు యువన్. ప్రసీద వాష్ రూమ్ లో నుండి రాగానే టేబుల్ పై పాల గ్లాస్ చూసి అవంటేనే నాకు అసహ్యం. ముందు వాటిని అక్కడి నుండి తీసేయ్ బాబూ. నువ్వు నన్ను కొట్టినా సరే నేను ఆ పాలని తాగలేను అని చెప్పింది ప్రసీద మొహం అంతా ఒకలా పెట్టుకొని. నువ్వు వద్దు అన్నా కాదు అన్నా కుదరదు. అవి నార్మల్ పాలు కాదులేరా హార్లిక్స్ మిక్స్ చేశాను. కాస్త తీయగానే ఉంటాయిరా. నువ్విలా అన్నిటికీ వద్దు అంటే మన బా బేబీ ఎలా స్ట్రాంగ్గా ఉంటుంది నీ కడుపులో? ఖచ్చితంగా నువ్వు తాగాల్సిందే అని పాలల్లో హార్లిక్స్ మిక్స్ చేసి ప్రసీదతో తాగించేశాడు యువన్ సక్సెస్ ఫుల్గా. ఇంకా ఉంది.